బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసింధుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. షైతాన్ని అనుసరించకండి. మనం షైతాన్ని అనుసరిస్తున్నామా లేదా? అనుసరిస్తున్నాం. కొంతమందికి కొన్ని విషయాలు తెలుసు, కానీ దానిని ఆచరించడం లేదు. ఎలా ఆచరించట్లేదు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఫస్ట్ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైతే షైతాను చేసే పనులు అని చెప్పారో దాన్ని ముందు తెలుసుకుందాం. హజరత్ జాబిర్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: ఎడమ చేతితో తినకండి, షైతాను ఎడమ చేతితో తింటాడు, త్రాగుతాడు. దీనికి ఆధారం సహీ బుఖారీ, సహీ ముస్లిం. వేరొక హదీస్లో హజరత్ ఇబ్ని ఉమర్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: షైతాను ఎడమ చేత్తో తింటాడు, దాంతోనే త్రాగుతాడు. కనుక మీలో ఎవరూ కూడా ఎడమ చేత్తో తినరాదు, తాగరాదు దానితో అని చెప్పడం జరిగింది. దీనికి కూడా ఆధారం సహీ ముస్లిం.
ఇక్కడ రెండు హదీసుల్లో మనకు తెలిసిన విషయం ఏంటనంటే, ఒకటి ఎడమ చేతితో తినడం తాగడం నిషేధం. కానీ ఇక్కడ మనం చేస్తున్న ఒక విషయం, నార్మల్గా మనం నీళ్లు తాగేటప్పుడు లేకపోతే ఏదైనా జ్యూస్లు అటువంటి టీలు తాగినప్పుడు రైట్ హ్యాండ్ యూజ్ చేస్తున్నాం. కానీ మనం భోజనం చేస్తున్నప్పుడు మనం భోజనం చేస్తున్నప్పుడు ఈ దేనితో తాగుతున్నాం అన్నది గమనించాలి. ఇక్కడే శైతానుని అనుసరించడం జరుగుతుంది. మన పిల్లలకి కూడా మనం నేర్పించడం లేదు. పిల్లలు వచ్చి లెఫ్ట్ హ్యాండ్తో ఒకవేళ అలా తెలియకపోయి తింటూ ఉంటే దాన్ని మనం అరికట్టాలి. వారికి హితబోధ చేసి ఇలా చేయకూడదు, ఇది సరికాదని నేర్పించాలి. చాలామంది భోజనం చేసేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో వచ్చేటప్పటికి నీళ్లు తాగడం చేస్తున్నారు. ఇలా చేయడం సరైన విషయం కాదు. మనం రైట్ హ్యాండ్ని టచ్ చేసి నీళ్లు తాగడానికి ప్రయత్నం చేయాలి. ఇన్షాల్లా ఇది చేయడం చాలా మంచిది. ఎందుకంటే శైతాను ఆ విధమైన కార్యాలు చేస్తాడు కాబట్టి విశ్వాసులైన వారు ఆ కార్యాలకు పూర్తిగా దూరంగా ఉండాలి. శైతాను మానవుడికి శత్రువు, మార్గాన్ని తప్పించడానికి నిరంతరము ప్రయత్నం చేస్తాడనే విషయం మరవకండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఇస్లాంలో ఉన్న ధార్మిక విషయాలన్నింటినీ కూడా నేర్చుకొని ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరినీ కూడా శాపగ్రస్తుడైన శైతాను వారి నుండి కాపాడుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. తప్పకుండా ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేసి వారికి ధార్మిక విషయాలపైన అవగాహన కలిగించండి. అలాగే మనకు యూట్యూబ్ ఛానల్లో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జజాకల్లా ఖైర్.